మా గల్లీ గణేష్ నిమజ్జనం టాటా బాయ్ బాయ్ అని చెప్పేసి వినాయకుడు అయితే వెళ్ళిపోతుండు. ఇవాళ నిమజ్జనం సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకుంటాం ఏంటి అనేది చూసేద్దాం. నిమజ్జనం కోసం నేనైతే ఇవాళ ఇట్లా రెడీ అవుతున్నా. నాతో పాటు నా చిటితల్లి కూడా ఉండాలి కదా. ఎక్కడికి వెళ్ళింది?
పక్కనే ఉన్నామమ్మ.
మీషోలో 2 డిఫరెంట్ కలర్ శారీస్ తీసుకున్నా, సేమ్ ప్యాటర్న్. ఒక దాంతో నా చిటితల్లికి ఫ్రాక్, ఇంకోటి నాకు హాఫ్ శారీ. నా చిటితల్లికి శారీతో డ్రెస్ కుట్టిన తర్వాత మిగిలినది నేను చున్నీలా చేసుకున్నా. అండ్ ఈ చెప్పులు కూడా మీషోలోనే తీసుకున్నా.
నువ్వన్నీ మీషోలో తీసుకుంటావుమా?
ఏమో అట్లా అలవాటు అయిపోయింది కదమ్మా. నా చిట్టల్లికి చెవులు కుట్టిద్దామని చాలా డేస్ నుంచే వెయిట్ చేస్తున్నాం.
ఇప్పుడు గుట్టి అయితే ఈరోజు.
ఇవాళ కాదు కానీ ఇంకా 2 మంత్స్ టైం ఉంది. ఈ బ్యాంగిల్స్ నేను the wedding jewellery bangles అనే ఇన్స్టా పేజ్ నుండి తీసుకున్నాను. యాక్చువల్ గా నేను ప్లెయిన్ బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకుంటే మా పెద్దోడు, నా చిట్టుతల్లి, మా అక్క వీళ్ళు ముగ్గురు నాకు ఈ బ్యాంగిల్స్ వేయించి. మీరే చెప్పండి, ముందు ఉన్న ప్లెయిన్ బ్యాంగిల్స్ సెట్ అవుతుండే కదా. నేను ఇంత హ్యాపీగా ఎందుకున్నానో తెలుసా?
ఎందుకంటే మేము లడ్డు తీసుకున్నాం.
నిమజ్జనం వీడియో ఇవాళ 2 o'clock వచ్చేస్తుంది, వచ్చేసేయండి.